జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రండి కదలి రండి. కడపలో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే మహానాడుకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన మహానాడు కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరగనుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదిన జరిగే భారీ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఇట్లు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు.
జిల్లాలోని స్కానింగ్ కేంద్రాల నిర్వాహకులు వైద్యుల సిఫారసులు లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ స్కానింగ్ పరీక్షలు చేయకూడదని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ సుజాత తెలిపారు. మంగళవారం నెల్లూరు నగరంలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో గర్భస్థ పిండ లింగ నిర్ధారణ నిషేధ చట్టం అమలు కొరకు జిల్లా స్థాయి సలహా మండలి సమావేశం నిర్వహించారు. తొలుత జిల్లా స్థాయి సలహా సంఘం చైర్పర్సన్ గా గైనకాలజిస్ట్ డాక్టర్ సిహెచ్ కిరణ్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ జిల్లా స్థాయి సలహా సంఘం సమావేశంలో D C H S doctor Parimala, paediatrician H O D Sardar Sultana, D I O doctor Uma Maheshwari పాల్గొన్నారు.
అడిగిన దాంట్లో స్టేట్ వాళ్ళని కూడా అడిగితే మన మేడం మేమిద్దరం కూడా స్టేట్ వాళ్ళనే చూపించారు.
ఇప్పుడు వేరే జిల్లాలో ఏమైనా జరిగాయా?
ఎయిట్ మెంబర్స్
ఈ మేడము ఈ మేడము వీళ్ళు
మేడం మీకోసం వెయిటింగ్, మీ డెసిషన్ కావాలి. ఇది ఫోర్ వాల్స్ ఉన్నప్పుడే అది తలుపులు అవన్నీ పెట్టక ముందలే లోపలికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే పెద్ద ఎక్విప్మెంట్స్. అదే స్కాన్ అనుకోండి అలా ఇవ్వరు అనమాట.
తర్వాత మ్యాగ్నెటైజేషన్ చేస్తారు దాన్ని మళ్ళీ.
స్కాన్ స్కాన్ వచ్చేది కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఇచ్చా కూడా మనము పర్మిషన్ ఇచ్చాకే వాళ్ళు వాడతారు.
కానీ బిల్డింగ్ కంప్లీట్ కాలేదు, నేను రేపు
మనకి ఇన్స్టాలేషన్ రిపోర్ట్ అని ఒకటి ఇస్తారు. మన సర్టిఫికేట్ ఇచ్చాక ఇన్స్టాలేషన్ రిపోర్ట్ ఇవ్వాలి.
బిల్డింగ్ పెండింగ్ పెట్టమని.
ఎప్పుడు ఇస్తారు ఇన్స్టాలేషన్ రిపోర్టు? మనం అప్లికేషన్ ఇచ్చాక, మన సర్టిఫికేట్ ఇచ్చాక అది కంపెనీ వాడికి పోయాక ఆ కంపెనీ వాడు ఆ నెంబర్తో వాడికి రిలీజ్ చేస్తాడు. ఇది ఎక్కడ కూడా మిస్యూజ్ కాదు. ఎందుకు కాదంటే కంపెనీ వాడు డైరెక్ట్ గా సిఎఫ్డబ్ల్యూకి ఈ క్వార్టర్లో ఏం అమ్మారు అనేది వాళ్ళు లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్ మనకిస్తారు. దీని మీద మనం సిఎఫ్డబ్ల్యూకి ఇన్స్టాలేషన్ రిపోర్ట్ ఇవ్వాలి. అప్పుడు కంపెనీ వాడు మన సర్టిఫికేట్ ఇచ్చాకే మిషన్ రిలీజ్ చేస్తాడు. మిషన్ వచ్చాక ఇన్స్టాల్ చేస్తే ఇన్స్టాలేషన్ రిపోర్ట్ మనకు వస్తుంది. మన క్రాస్ చెక్ ఏంటంటే సిఎఫ్డబ్ల్యూ నుంచి కూడా వస్తుంది. ఎవ్వరు కూడా నెంబరు లేకుండా మిషన్ వచ్చిందంటే కంపెనీ వాడు section three A three three A ఉంటుంది. కంపెనీ వాడి మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటారు. అందుకని కంపెనీ భయపడుతుంది. ఏ కంపెనీ వాడు కూడా పీసీపీఎన్డిటి మనం సర్టిఫికేట్ ఇవ్వకుండా చేయడు.
అనేటువంటిది ఎవరు చేస్తారు చెప్పండి?
ఏం ఎమర్జెన్సీ ప్లాన్
అది ఆఫీస్ ఎమర్జెన్సీ ప్లాన్ అనేది హాస్పిటల్ ఫైర్ డిపార్ట్మెంట్ చేయాలి కదా మనకి మామూలుగా. ఫైర్ Fire department.
సర్టిఫికేట్స్ ఉంటాయి.
మీరు అనేది దీనికి సంబంధించి కాదు కదా, పీసీపీఎన్డిటి కాదు మీరు అడిగేది, అలోపతిక్ యాక్ట్ గురించి అడుగుతున్నారు.
ఎన్ఓసి.
ఫైల్ ఖచ్చితంగా తెచ్చుకోవాలి.
అదే అదే.
వాడికి ఎగ్జామ్షన్ ఇయ్యం, అది చూస్తాం అనమాట. ఫైర్ వాడు ఇచ్చాడా లేదా చూస్తాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాడు వాళ్ళకి అప్లై చేసుకుంటే ఫైర్ డిపార్ట్మెంట్ పర్సన్స్ వచ్చి ఆ బిల్డింగ్ ని బట్టి ఎస్టిమేషన్ వేస్తారు. ఎస్టిమేషన్ వచ్చి ఈ ఎక్విప్మెంట్ ఎంత కాస్ట్ అవుతుంది అంటారు. ఆ ఎక్విప్మెంట్ వాళ్ళు తెచ్చుకొని అమర్చుకున్నాక మళ్ళీ ఫైర్ వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఇస్తారు.
అదే అదే.
అది కూడా ఎక్కడ వస్తుంది అంటే విజయవాడ హెడ్ ఆఫీస్ నుంచి వస్తుంది, వాళ్ళకి ఆన్లైన్ లో వస్తుంది.
అవును.
ఆ వచ్చాక అది అది లేదనుకోండి, మామూలు క్లినిక్ అనుకోండి, ఫైర్ అఫిడవిట్ ఉంటుంది. నాది మా బిల్డింగ్ యాభై మీటర్ల లోపే.